హాయ్, హలో, నమస్తే అందరికి. అందరు బాగున్నారా? ఈరోజు మనం చూంచే ఈ వీడియోలో ఏంటంటే ఇదంతా బిల్డింగ్ నాస్ అంటే పాకరు వచ్చేసి ఖరాబ్ అయి ఉన్నది. సో దీనికి వాటర్ ప్రూఫ్ చేయాలంటే ఇది ఎంత క్లీనింగ్ సెక్షన్ చేస్తున్నాము. దీనికి క్రాక్స్ అనేవి వచ్చినాయి. సో ఇది మనకు ఎలా అగుపడాలంటే దీన్ని మనం మొత్తం సర్ఫేస్ క్లీనింగ్ చేస్తూ ఉంటే మనకు క్రాక్స్ అనేవి బయటపడతా ఉంటాయి. నార్మల్గా ఎప్పుడు కానీ ఎవరే కానీ, ఎందుకంటే ఇది మనము స్లాబ్ క్లీన్ చేయంది వాటర్ ప్రూఫ్ అనేది చేయకూడదు. అది ఏమవుతుందంటే దానికి పట్టుకోదు, కెమికల్ అనేది పట్టుకోదు. పట్టుకోక వదిలిపెట్టేసి మనకు ప్రాబ్లం సాల్వ్ కాదు. సో ఇట్లా ఎప్పుడే కానీ మంచిగా నీట్గా క్లీన్ చేయించుకున్న తర్వాత ఆ తర్వాతనే మనం వాటర్ ప్రూఫ్కు ముందుకు వెళ్ళాలి. అప్పటిదాకా ఈ సర్ఫేస్ క్లీనింగ్ అనేది చాలా బిల్డింగ్కు ఇంపార్టెంట్. కాబట్టి మీరు మా ఛానల్ ఫస్ట్ సారి చూసినట్టయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు మీకు వస్తూ ఉంటాయి. చూడండి ఎంత బాగా ప్రెషర్తో మోటార్ పెట్టేసి మేము మంచిగా నీట్గా కడిగిస్తున్నాం చూడండి స్లాబ్ అంతా. దీని తర్వాత మళ్ళీ ఏముంటుందంటే దీనికి మొత్తం ఈ పాకురంతా తీసేసిన తర్వాత డ్రై అయిపోయిన తర్వాత మళ్ళీ మనకు లీకేజ్కు సంబంధించి వర్క్ చేయడం జరుగుతుంది. సో ఈ మొత్తం వీడియోలో ఇది ఎలా క్లీన్ చేస్తున్నాం అనేది కూడా మీకు మొత్తం క్లియర్గా మీకు వీడియోలో పెట్టాను, చూడండి తప్పకుండా. ఓకే ఫ్రెండ్స్, బిల్డింగ్ వచ్చేసి ఏరియా ఎంత ఉంటుందంటే ఒక 3 ఎకరాలలో ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేశారు. సో ఇది ఎలా క్రాక్స్ వచ్చినాయి అంటే మనకి ఏదైతే ఎలక్ట్రికల్ పైప్ లైన్ ఉంటుందో ఆ పైప్ లైన్లోకి వెళ్ళి వాటర్ అనేది కిందికి వెళ్తూ ఉన్నాయి, లీకేజ్ అవుతూ ఉంటే. సో మేము దీన్ని మంచిగా కడిగించిన తర్వాతనే ట్రీట్మెంట్ చేద్దామనే ఆలోచనలో మొత్తం క్లీనింగ్ సెక్షన్ చేపిస్తున్నాము. ఇది ఎప్పుడు కానీ మనము బిల్డింగ్ పైన మనము ఎలక్ట్రికల్ పైప్ లైన్ వేసేటప్పుడు ఏంటంటే చాలా జాగ్రత్తతో వేయించాలి. వేస్తే ఏమవుతుందంటే అప్పుడు బాగుంటుంది. ఇప్పుడు చూడండి ఇదంతా వాష్ చేస్తూ ఉంటే వాటర్ ఎలా వెళ్తున్నాయి చూడండి, ఎంత పాకలు వచ్చేసి ఉన్నాయో అంత నీట్గా తీసేస్తూ ఉన్నాము. సో ఫ్రెండ్స్, ఇలా మా వర్క్ అనేది నాణ్యమైన వర్క్ చేపించడం జరుగుతుంది. మీకు ఎవరికైనా వర్క్ లీకేజ్ అవుతుంటే మాకు కాల్ చేయండి, మా టీంతో వచ్చి మేము వర్క్ చేస్తాము. Okay friends, like and share subscribe compulsory చేయండి. Thank you.